ఈరోజు ప్రత్యేకంగా R&B guest house ప్రాంగణంలోనే ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక కారణం ఉంది. మీరందరూ కూడా ఆశ్చర్యపోయి ఉండొచ్చు, క్యాంప్ ఆఫీస్లో పెట్టవచ్చు లేదా పార్టీ ఆఫీస్లో పెట్టవచ్చు, కానీ సందర్భం అటువంటి. మీ పక్కన మొండిగోడలు చూస్తూ ఉన్నారు కదా, దాదాపుగా 16-18 నెలల నుంచి అట్లనే పడి ఉంది. తీసుకొని కాంట్రాక్టర్లకు కూడా చెప్పి పని చేయించడం జరిగింది. అది అర్ధాంతరంగా ఆగిపోయింది. మేము అధికారంలోకి వచ్చిన వెంబడే ఇంత నగరం నడిబొడ్డున వెజ్ నాన్ వెజ్ మార్కెట్ ఇంత ప్రైమరీ ప్లేస్లో ఉంటే అదంత సమంజసం కాదేమో అని అనుకొని అందరికీ అవసరమయ్యే ఒక కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టాలని చెప్పి ఒక విజ్ఞాన కేంద్రాన్ని, డిస్ట్రిక్ట్ నాలెడ్జ్ హబ్ని ఇక్కడ చేస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ డిగ్రీ కాలేజ్ పిల్లలు, జూనియర్ కాలేజ్ పిల్లలు, తర్వాత బస్ స్టాండ్ దగ్గర ఉంది, చుట్టుముట్టు హాస్టల్స్ ఉన్నాయి, అలాగే వాకర్స్ ఇక్కడనే తిరుగుతూ ఉంటారు, అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పి ఎక్స్పర్ట్స్ని పిలిపించుకొని డిజైన్ చేసుకొని ఆ ప్రపోజల్స్ గవర్నమెంట్కి పంపించినాం. దాదాపుగా 15 నెలల కాలం పట్టింది పర్మిషన్స్ తీసుకోవడానికి. ఫిబ్రవరి 24 నుంచి తీసుకొస్తే తిరగని సెక్షన్ లేదు. లాస్ట్కు 16/4/2025కి, 10/4/2025కి మాకు అర్బన్ డెవలప్మెంట్ దానకిషోర్ నుంచి ఫైనల్గా ఆర్డర్ వచ్చింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏదైనా అనాలోచితంగా ఏదైనా అవసరం లేని పని చేయడం చాలా ఈజీ, కానీ ఒక మంచి పని చేయాలంటే ఎంతో కష్టపడాల్సి వస్తుంది, ప్రభుత్వంలో కానీ బయట కానీ. సంతోషకరమైన విషయం ఏంటంటే ఎట్టకేలకు పర్మిషన్ వచ్చింది. ఇదొకటి, ఆ కాగితాలు కూడా మీకు ఇస్తా. తర్వాత మెట్టుగడ్డ దగ్గర ఉన్న అక్కడ వెజ్ నాన్ వెజ్ సెంటర్ ఉంది, దాని పేరు టీడీ గుట్ట వెజ్ నాన్ వెజ్ సెంటర్ అని పెట్టిర్రు దాన్ని. ఆ టీడీ గుట్ట నుంచి ఇక్కడ ఎందుకు తీసుకొచ్చిర్రు, ఎట్లా తీసుకొచ్చిర్రు, డాక్యుమెంట్స్ ఏవి, ఎవరి పర్మిషను, ఫైళ్ళల్లో నోటింగ్ ఉందా, ఏం లేదు, తీసుకున్నారు అంతే. దాన్ని మళ్ళీ కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి, ఎందుకంటే డైట్ కాలేజ్ ల్యాండ్ అది, అప్పుడు బలవంతంగా గుంజుకున్నారు, ధర్నాలు చేసిరు, విద్యార్థి సంఘాలు కూడా అప్పుడు ధర్నా చేసినాయి. ఏదైనా ఎడ్యుకేషన్ పరమైన తీసుకోవాలి తప్పించి ఇక్కడ మళ్ళీ వెజ్ నాన్ వెజ్ మార్కెట్ పెట్టడం ఏంది అని చెప్పి డైట్ కాలేజ్ ప్రిన్సిపల్, విద్యార్థులు, విద్యార్థి సంఘాలు అన్నీ కూడా ఆ రోజు నిరసన వ్యక్తం చేసినాయి. అయినా కూడా అప్పుడున్న అధికారులు వినలేదు, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కూడా వినలేదు. అది బుల్డోజ్ చేసుకొని చేసిండ్రు. దాన్ని ఇప్పుడు సరి చేసినాం. అక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కోసం కూడా పర్మిషన్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ 17 కోట్లతోటి తెలంగాణలో ఎక్కడ కూడా ఏ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో లేని ఇంటర్నేషనల్ స్థాయి లైబ్రరీని ఇక్కడ పెట్టబోతా ఉన్నాం. దానికి శాంక్షన్ కూడా వచ్చింది. ఫస్ట్ ఫేజ్లో 10 కోట్లు శాంక్షన్ అయింది. ఒక వారం 10 రోజులలో మనం శంకుస్థాపన కూడా పెట్టుకోబోతా ఉన్నాం. ఇక్కడ లైబ్రరీతో పాటు డిజిటల్ లైబ్రరీ, సెమినార్ హాల్స్, తర్వాత చిన్న కెఫెటేరియా, టాయిలెట్ బ్లాక్స్, ఇట్లా విద్యార్థులు కానీ జ్ఞానాన్ని అన్వేషించే ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ కూర్చొని ఎన్ని గంటలైనా ఇక్కడ కూర్చొని పుస్తక పఠనం చేసే ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇక్కడ కల్పించబోతా ఉన్నాం. చాలామందికి ప్రెస్ మిత్రులు కూడా కూర్చోవడానికి స్థలం లేదు. అది కంప్లీట్ అయితే హాయిగా అక్కడ కూడా కూర్చోవచ్చు మీరు. 1,00,000 పుస్తకాలతోటి ఈ లైబ్రరీని నెలకొల్పాలని చెప్పి నాకు నేను పర్సనల్గా సంకల్పం తీసుకున్నా. ఎందుకంటే మన భవిష్యత్ తరాలకు ఇచ్చేది విద్య మాత్రమే. ఆ విద్యను ఇవ్వడంలో గత ప్రభుత్వాలు విఫలమైనాయి కాబట్టి ఆ విద్యని మన పిల్లలకి ఇవ్వడానికి అహర్నిశలు మేమందరం శ్రమ పడతా ఉన్నాం. ఎమ్మెల్యేగా నేను కావచ్చు, మా పార్టీ నాయకులు కావచ్చు, మా ముఖ్యమంత్రి గారు కావచ్చు, అధికారులు కూడా ఇప్పుడు విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలి అన్న ఆలోచనకు వచ్చింది. ఇది నిజంగా ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. ఇది పూర్తిగా కంప్లీట్ చేస్తే ఇది మహబూబ్ నగర్ ప్రజలకు మేమిచ్చే కానుకగా మేము భావిస్తాం. ఈరోజు ప్రపంచ పుస్తక పఠన దినోత్సవం.
ఈ రోజున ప్రత్యేకంగా మీ ముందుకు వచ్చి మహబూబ్నగర్ ప్రజలకు ఇది చెప్పదలుచుకున్నా, అంతర్జాతీయ స్థాయి లైబ్రరీ ఉంది. అంటే మేమందరం ఏ భోజనం అయితే చేస్తామో అదే భోజనాన్ని ఆ క్యాంప్ ఆఫీస్లో, మా క్యాంప్ ఆఫీస్ నుంచి ఆ పిల్లలకి జిల్లా నలుమూలల నుంచి వచ్చిన, ఓన్లీ మహబూబ్నగర్ నియోజకవర్గం కాదు, వాళ్ళందరూ కూడా బాసర IIIT కావచ్చు, అంటే 6 ఇయర్ కోర్స్ ఉంటుంది అక్కడ 10th class పిల్లల కోసం. అలాగే బోయిన్పల్లిలో ఒక పాలిటెక్నిక్ కాలేజ్ ఉంటుంది, ఎలక్ట్రానిక్స్ కాలేజు. లేదు వనపర్తి మహబూబ్ నగర్లో ఉన్న పాలిటెక్నిక్ కాలేజీలు. ఇటువంటి ప్రెస్టీజియస్ కాలేజీలలో మన పిల్లలు అత్యధిక శాతం మన పిల్లలు చదవాలి అన్న సదుద్దేశంతో కొన్ని స్వచ్ఛంద సంస్థలతో కలిపి వాళ్ళకు కూడా కోచింగ్ ఇస్తూ ఉన్నాం. ఎంబీఎస్ డిగ్రీ కాలేజీలో కేవలం మన కోసమే స్కిల్ యూనివర్సిటీ వాళ్ళు మా సూచన మేరకు మాస్టర్ అనే ప్రోగ్రాం మహబూబ్ నగర్ డిగ్రీ కాలేజ్ అది పిల్లల కోసం తయారు చేస్తున్నారు. దాదాపుగా 1000 మంది ఎంబీఎస్ డిగ్రీ కాలేజ్ పిల్లలకు నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ కాబోతా ఉంది. దాదాపు 55 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అయినా సరే మేము పెట్టుకుంటామని చెప్పి వారికి ఓకే చెప్తే వాళ్ళు కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కోసం వాళ్ళు వచ్చి చూసుకొని ఏ ట్రైనర్స్ ఉండాలి, ఎట్లుండాలి అనేది, ఆ సిలబస్ ఎట్లుండాలని ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు నా వరకు నాకు రాజకీయం అంటే విమర్శ చేయడం, గోతులు తీయడం, వీళ్ళ గురించి వాళ్ళకు, వాళ్ళ గురించి వాళ్ళకు చెప్పడం కాదు. మహబూబ్ నగర్ ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని మహబూబ్ నగర్ భవిష్యత్తు కోసం ఖర్చు పెట్టాలి, వినియోగించాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను 29 ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు ఏ రాజకీయాలు ఆశించకుండా ఉద్యోగాన్ని అట్లా వదిలేసి వచ్చి తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పక్కన చేరిన. ఆ రోజు మాలాంటి వాళ్ళు ఎంతోమంది తెలంగాణ కోసం ఒక రాజకీయ పార్టీ ఉండాలి, అప్పుడే తెలంగాణ వస్తుంది, మన ప్రాంతం బాగుపడుతుంది అని చెప్పి ఆ చిన్న వయసులోనే మా ఇంట్లో ఎవ్వరు వద్దన్నా వదిలేసి అప్పటి నుంచి తెలంగాణ వచ్చేదాకా దానికోసమే కొట్లాడి. ఈ చిల్లర రాజకీయాల దిక్కు పోలే, ఎవరిని కూడా అనవసరంగా విమర్శించలే, ఎవరిని ఇబ్బంది పెట్టలే. ఆ రోజు నేను టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా కూడా మంత్రులుగా ఉన్న చిన్నారెడ్డి గారు కావచ్చు, డీకే అరుణ గారు కావచ్చు, సిద్ధాంతాల మీద విమర్శించిన తప్ప వ్యక్తిగత విమర్శలు ఏ రోజు కూడా చేయలే.
ఇప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు భవిష్యత్తులో వాళ్ళ పిల్లలు గర్వపడేలాగా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని తీర్చిదిద్దాలా. ఇందుకోసమే నేను ఎమ్మెల్యే అయినా. నాకు పదవుల ఆశ కూడా లేదు. ఒక మంచి అవకాశం ఈరోజు నాకు ఈ లైబ్రరీ బిల్డింగ్ నిర్మాణం చేసే ఒక అవసరాన్ని నా భగవంతుడు ఇచ్చిండు. దీన్ని మొదలు జైపాల్ రెడ్డి గారి పేరో లేకుంటే మల్లికార్జున్ గారి పేరో ఆ మహనీయుల పేర్లు పెట్టాలని అనుకున్నాం. కానీ ఆలోచించిన తర్వాత వీళ్ళు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళ కంట్రిబ్యూషన్ ఈ జిల్లాకు ఉంది, దాన్ని కాదనట్లేం. కానీ భారతదేశంలో కొన్ని కోట్ల మందికి స్ఫూర్తినిచ్చిన మహానుభావులు ఇద్దరు ఉన్నారు. వాస్తవంగా వాళ్ళు భగవత్ స్వరూపులు అని చెప్పి నేను అనుకుంటా. ఒకరు జ్యోతిబా పూలే గారు, మరొకరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈరోజు విద్య ఎంత అవసరమో, విద్యలో సంస్కరణలు రావాలి అని చెప్పి 5% లిటరసీ కూడా లేని ఆ రోజు భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న క్రమంలో తమ ఆస్తులు అమ్ముకొని 28 పాఠశాలలు పెట్టి తన భార్య చేత కూడా పనిచేయించి ఆమెను కూడా టీచర్గా తయారు చేయించి కొన్ని వేల మంది పిల్లలకు విద్యాబోధన చేసిన మహనీయుడు, చదువు విలువను తెలియజేసిన వ్యక్తి. ఈరోజు రాజ్యాంగాన్ని రచించి భారతదేశం అఖండంగా ఉండడానికి కారణభూతుడైన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి వీరిద్దరి పేరుని ఇక్కడ పెడితే బాగుంటుంది అని చెప్పి ఈ ప్రాంతాన్ని పూలే అంబేద్కర్ విజ్ఞాన కేంద్రంగా పెడితే సముచితంగా ఉంటుందన్న ఆలోచన వచ్చిన తడవే పూలే గారి జయంతి రోజున ప్రకటన చేయడం జరిగింది. చాలామంది విజ్ఞానులు, మేధావులు చాలా మంచి ఆలోచన అని చెప్పి నన్ను అభినందించడం కూడా జరిగింది. కాబట్టి ఈ విజ్ఞాన కేంద్రం పేరు పూలే అంబేద్కర్ విజ్ఞాన కేంద్రం. తెలంగాణలోనే అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్లో కంటే అత్యద్భుతంగా హబ్గా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం.
సార్, ఇప్పుడు పీడీగుట్ట పేరులో నిర్మిస్తున్న మటన్ మార్కెట్ అక్కడ పీడీగుట్ట పేరు మీద నిర్మిస్తున్న మటన్ మార్కెట్ అక్కడ పీడీ.
ఆ? ఇక మటన్ మార్కెట్ లేవు, అన్ని నాలెడ్జ్ సెంటర్లు, స్కిల్ సెంటర్లే.
అది కూడా
అది కూడా అయిపోయింది. అదే రెండు దీంట్లోనే ఉన్నాయి, అందుకే మీకు ఇస్తున్నా. ఆ? లేదు, దీనికి అందుకే ఈ డిజైన్ కూడా చెప్తున్నాము. అదే డిజైన్ను ఇన్వాల్వ్ చేసుకుంటూ అందుకే స్పెషలిస్ట్ అని పిలిచి చేసినాం. అదే డోమ్, లైబ్రరీ అంటే డోమ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి దీన్నే ఇంటిగ్రేట్ చేసుకుంటూ చేస్తూ ఉన్నాం. మరి తీయడం సాధ్యం కాదు, ఎందుకంటే అంత ఖర్చు పెట్టినాం కదా. కానీ దాన్ని ప్రాపర్గా ఉపయోగించుకుంటాం. పర్ఫెక్ట్గా దీన్ని మోడలింగ్ చేసి దాంట్లో seminar halls, class room lectures, digital library, library, visitors room, office staff quarter, staff rooms అన్నీ ఉంటాయి.
సార్, అనుమతులు లేకుండా ఈ బిల్డింగ్ ఎట్లా కట్టాలి?
ఇక అది ఇంతకుముందు చేసిన వాళ్ళని అడగాలి. మేమైతే జీవోలతో సహా ఫైనాన్స్ క్లియరెన్స్, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తోటే ఇటుకేస్తాం.
అధికారుల పాత్ర అనుమతులు లేవంటున్నారు, ప్రభుత్వం సొమ్ము కదా సార్.
ఎందుకు నిన్న రివ్యూ చేసి ఇది కాదు, అయిపోయింది అయిపోయింది, వీలైతే ఇట్లా సరి చేసుకుంటాం, లేదు నా మానాన్ని మేము పోతాం.
సార్, ఈ ప్రాజెక్ట్ చాలా పెద్ద ప్రాజెక్టు, దీనికి ప్రత్యేకంగా రిక్రూట్మెంట్ ఏమైనా చేస్తున్నారు?
ఇప్పుడు దీన్ని చాలా క్వశ్చన్స్ వచ్చినాయి ముఖ్యమంత్రి స్థాయి నుంచి, ప్రతి దగ్గర కూడా మాకు అబ్జెక్షన్స్ వచ్చినాయి. ఎవరు మెయింటైన్ చేస్తారు, రేపు లైబ్రరియన్ కావాలా, స్వీపర్స్ కావాలి, వీళ్ళు కావాలా, వాళ్ళు కావాలి అంటే అన్నిటికీ సమాధానాలు చెప్పినాం. మా మున్సిపల్ కార్పొరేషనే దీన్ని మెయింటైన్ చేస్తుంది.
సెంటర్ కదా, విజ్ఞానం మీరు నేర్పుతున్నా విజ్ఞానం నేర్పాలి అని అంటున్నారు కదా. విజ్ఞానం నేర్పడం అంటేనే ఫైట్, విధానాల పైన ఫైట్ అనేది వస్తుంది ముందుకు. అంటే దాని మీద విధానపరమైన నాలెడ్జ్ సెంటర్ అంటే అంతే కదా సార్, ఇంకా అందరు చదువుకున్నారు knowledge centre
ఏ ఏ అదే అదే అదెక్కడి ఇది విజ్ఞాన సెంటర్ అంటే ఏంది? Knowledge centre. Knowledge centre అంటే కొట్లాటనా? ఎవరు చెప్పిర్రా బాబు?
పుస్తకాలు అన్నీ వస్తాయి కదా సార్, అవన్నీ చూసి.
ఎందుకు వస్తాయా? మనసు మంచిగా ఉంటే విజ్ఞానం అంటే విజ్డమ్, నాలెడ్జ్, పుస్తకాలు చదివితే విజ్ఞానం వస్తుంది. ఆ పుస్తకాల సెంటర్ ఇది. దానికి అంటే పెడార్థాలు చాలా మంది తీస్తారు సమాజంలో. నేను అదే చెప్తున్నా కదా, మంచి చేయడానికి యుద్ధం చేయాల్సి వస్తుంది ఈ సమాజంలో. చెడు చేయడం చాలా ఈజీ, మీరు కూడా గ్రహించాలి. ఓ మంచి చేయడానికి 15 నెలలు క్లర్క్ తిరిగినట్టు తిరిగిన. ఇట్లా మీరు అన్నట్టు క్వెరీలు, మీరేమో ఒక విలేకరుగా అడుగుతున్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీలు క్వెరీలు అడుగుతా ఉంటే వాళ్ళకి సమాధానాన్ని చెప్పలేక కింద మీద కింద మీద తిరిగితే లాస్ట్కి ఇది వచ్చింది. అన్ని అద్భుతమైన భవనాన్ని మన మహబూబ్ నగర్ ప్రజలకు ఇవ్వాలని చెప్పి మా అందరి కోరిక. ఈ స్ట్రక్చర్ని మనం ఏం చేయలేము, కూలగొడితేనేమో. ఇప్పుడు 10 క్రోర్స్ మనకు శాంక్షన్ చేసింది. ఈ స్ట్రక్చర్కి కాస్ట్ చేసి అది మైనస్ చేసి మిగతా తీసాం. ఇంకా ఎక్కువైతే మనకు ఇంటీరియర్స్ కోసము, లైబ్రరీస్ దానికోసం ఇంకా ఎక్కువ.